ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో 8వ రాశి అయిన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క నెల మొత్తం ఏ విధంగా గ్రహస్థితులు గోచరిస్తున్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, పూజలు, యజ్ఞాలు, స్తోత్ర పారాయణాలు, అదే విధముగా శుభాశుభ ఫలితాలలో ఎట్లా తెలుసుకోవాలి, ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ యొక్క తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి అనగా విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ 1 2 3 4 పాదములు కలిస్తే ఈ యొక్క వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి కుజగ్రహము. అదేవిధంగా జలరాశి, స్థిరరాశి అని చెప్పుకోవచ్చు. వీరు అందరితో సమతుల్యంగా కలిసిపోతూ ఒక పాలు నీరు వల్లే అందరితో మిగిలేలాగా కనబడుతున్నది. అటుపక్క ఎవరైనా సరే శత్రువులు ఉన్నా సరే వీరు ఒక మాటతోనే వారు ఒక ఐసి అయిపోవడం అంటే చేస్తూ ఉంటారు. ఆలోచనలు కూడా చాలా స్థిరమైన ఆలోచనలు, చేసే దాంట్లో స్థిరతత్వం, అవతల వాళ్ళని మెప్పించేలాగా వీరి యొక్క ఆలోచనలు కనబడుతున్నాయి. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉండడం ఇతరులు కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. వ్యూహబద్ధమైన కార్యక్రమాలు, ఆలోచనలు చాలా ఉత్సాహంగా వీరు నిర్వహించే ప్రయత్నం కనబడుతుంది. వీరి యొక్క ఆలోచన సామాన్యంగా చూడగలిగితే నేనే బాగుండాలి, నాకు కుటుంబం బాగుండాలి, ఇతరులు ఎట్లున్నా ఏ విధంగా ఉన్నా పర్వాలేదు అన్నట్టు చాలా వరకు ఒక 70% వరకు వీళ్ళు ఆలోచనలు కనబడుతున్నాయి. కాబట్టి దానిని కొంచెం అధిగమించుకొని ముందుకు సాగలిగితే వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించవచ్చని చెప్పదగినది. మరియు ఈ యొక్క సెప్టెంబర్ నెల ముఖ్యమైనది చూడగలిగితే ప్రేమ సమస్యలు, ఈ యొక్క ప్రేమించుకున్న జంటైనా ప్రేమికులైనా సరే ఎన్నో ఇబ్బందులు, వేరే ఒక వ్యక్తి వల్ల అనవసరమైన వివాదాలు, గొడవలు, లేదా ఇంట్లో తెలిసిపోవడం, వీరిని కులం గురించి వేరు చేయటం వంటి కూడా చాలా వరకు ఇబ్బందులు కనబడుతున్నాయి వీరికి. అది ఎంతో జాగ్రత్తగా చూసుకొని అది మన వల్ల అయిందంటే రిస్క్ లేకుండా వారిని ఒప్పించి చేసుకోవడం అంటే చేసుకోవాలి. లేదా స్త్రీ వల్ల పురుషుడు కానీ, పురుషుడి వల్ల స్త్రీ కానీ వారి యొక్క ప్రేమ అనేది బ్రేకప్ అయ్యే విషయం కనబడుతున్నది. మనస్పర్ధలు, అండర్స్టాండింగ్ లేకపోవడం, ఇంకొక వ్యక్తి ప్రవేశం వల్ల కూడా వీళ్ళిద్దరిలో ఎన్నో కలహాలు అనేది కనబడుతున్నాయి. కాబట్టి ఎంతో జాగ్రత్తగా అతను నమ్మకం ఇస్తూ మీ నమ్మకం చేస్తూ అనేది జీవించడం అంటే చేయండి. తర్వాత ఎన్నో పెనుముప్పులకి దారి తీసే విధంగా కనబడుతుంది. మరియు రైతులకి, రాజకీయ నేతలకి కూడా ఈ యొక్క నెల కూడా కొంత సమతుల్యం చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. రైతులకి చాలా విధాలుగా పంట పొలాల నష్టాలు, మరియు భారీ వర్షాల కారణంగా ఎంతో ఇబ్బందులు, ఎప్పటి నుంచో వేచి చూస్తున్న 6 నెలల సంవత్సరాల పంట కూడా ఇబ్బందికరంగా మారటం వంటిది కూడా చూస్తూ ఉంటారు. అది జాగ్రత్త చేసుకొని ఎప్పటికప్పుడే ఒక నెల సమయం తీసుకోకుండా ఇప్పుడే వచ్చిన పంట వచ్చినట్టే కోత కోయటం, లేదా అమ్మటం వంటిది చేసుకోండి. అది అన్ని విధాలుగా మీకు సహకరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. రాజకీయ నేతలు కూడా ఇప్పుడు ఎట్లయితే గొడ్డులా కష్టపడుతున్నారో పై అధికారులకి ఒక అవకాశం కోసం అది అట్లే వెనక పడిపోతూ మీ యొక్క ఆలోచన విధానం కూడా కింద పడే విషయం కనబడుతుంది. కాబట్టి అది జాగ్రత్త చేసుకోవటం మంచిదని చెప్పదగచ్చు. మరియు ఈ యొక్క గృహయోగం ఈ యొక్క రాశి వారికి అతి బ్రహ్మాండంగా కనబడుతుంది. ఒక గృహం విషయంలో కూడా ఆకస్మిక ధనప్రాప్తి లేదా ఇతరుల సహాయం కొరకి బంధువుల నుంచి కూడా ఎన్నో విధాలమైన సహాయం లభిస్తుంది. పై చదువులకి ఎవరైతే చదువుదాం అనుకుంటున్నారో విదేశాలు కానీ ఏది కానీ వీసా కూడా ఓకే, లోన్ వచ్చేది కూడా వచ్చి ఇతరుల నుంచి సహాయం అందేలా కనబడుతుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని సమస్యలు వీరికి రేకెత్తే విషయం కనబడుతుంది. కొన్ని ఆరోగ్య విషయంలో కానీ, తినే ఫుడ్ ఒంటికి పడకపోవడం కానీ, లేదా ఇతరుల విషయాల్లో కొన్ని వ్యక్తుల వల్ల కూడా ప్రమాదాలు కనబడుతున్నాయి. కాబట్టి అది ఒకటికి రెండు సార్లు ఆచితూచి వెళ్ళటం అనేది చేసుకోండి. మనకి అది అన్ని విధాలుగా ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటేనే వెళ్ళే ప్రయత్నం చేయండి. అనవసరంగా వెళ్ళి మీకు అనేది కోరి కోరి ముప్పు తెచ్చుకునే విషయం తెచ్చుకోకండి. ఈ యొక్క రాశి వారికి చెప్పదగిన సూచన, ఒక 5 సోమవారములు శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఒక పాలాభిషేకం వంటిది అర్చన చేసుకోవటం వలన మీకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు, లేదా దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయటం వల్ల కూడా మీకు శాంతి కలిగి ఆరోగ్యంలో ఇబ్బందులున్న తొలగిపోయి ఎటువంటి వాటికైనా సరే ఈ యొక్క పరిహారం అన్ని విధాలుగా సహకరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. మరియు మీకు ఎటువంటి వ్యక్తిగత జాతక సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి పరిష్కారాలు దొరకపోయినా సరే మా ఒక నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాన్ని నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. మనకి చాలామందికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో జరిగే చంద్రగ్రహణం గురించి ఎంతోమందికి ఆందోళనలు, సందేహాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. నేను కూడా చాలా వరకు పోయిన నెల కామెంట్లలో చూశాను, దీని గురించి చెప్పండి గురువు గారు అని. ఈ యొక్క చంద్రగ్రహణం గురించి విశిష్టలు, జాగ్రత్తలు చూడగలిగితే మనకి ఇది వచ్చే ఈ యొక్క సంవత్సరంలో 2 చంద్రగ్రహణములు, 2 సూర్యగ్రహణములు అనేది ఉండబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం అనేది మనకి మార్చి 14వ తేదీన జరిగిపోయింది. కాబట్టి ఈ యొక్క రెండో చంద్రగ్రహణం అనేది మనకి రాబోతున్న సెప్టెంబర్ 7వ తారీఖున ఉంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ యొక్క చంద్రగ్రహణం సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి 1:20 1:35 వరకు ఈ యొక్క చంద్రగ్రహణం ప్రభావం అయితే ఉన్నది. ఈ యొక్క పూర్తిగా చంద్రగ్రహణం చూడగలిగితే 3 గంటల 30 నిమిషాలు ఉంది కాబట్టి చాలామంది ఈ యొక్క చంద్రగ్రహణం ఎలా ఏ విధంగా మనకు ఉంటుందో తెలియదు కాబట్టి ఇది ఎట్లా ఏమిటి మనం చూడగలిగితే ఈ యొక్క చంద్రగ్రహణం ఎట్లా ఏర్పడుతుంది ముఖ్యమైన సందేహం చూడగలిగితే మన యొక్క సూర్యకిరణాలు చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డుగా రావటము, మధ్యలో ఉండటము, ఆ యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా మొత్తం మూసివేయడం వలన ఆ ఒక దాన్ని చంద్రగ్రహణం మనం పాటిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం చాలామంది వీడియోలలో, యూట్యూబ్లలో ఈ రాశి వారికి ఇది అయిపోతుంది, ఆ రాశి వారికి అది జరిగిపోతుంది, కొన్ని ఏలినాటి శనులు అది చెప్తూ ఉంటారు. ఈ యొక్క చంద్రగ్రహణం ఎవరికి ఎటువంటి ఏ రాశి వారికి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈ చంద్రగ్రహణం అనేది ముందుగా శతభిష నక్షత్రం కుంభరాశిలో పడుతుంది కాబట్టి వారికి కొంత ఒక 10 నుంచి 20% వరకు ఇబ్బంది ఉండొచ్చు. ఈ యొక్క 3 నుంచి 6 నెలల వరకు ఈ యొక్క ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ, లేదా మనశ్శాంతి లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఇబ్బందులు ఎక్కువగా తీసుకోకండి. వీటి వల్ల భయపడకుండా మా ఒక నంబర్కి సంప్రదించి మీకు ఏది ఉన్నా సరే వివరాలకు అడగాల్సిందో కోరుతున్నాము. ఈ యొక్క పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా సంపూర్ణంగా కంప్యూటర్ జాతకంతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. మరియు హస్తరేఖల డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మీ యొక్క హస్తరేఖలు తీసుకొని ఎట్లా ఏమిటి ఏమి జరుగుతుంది, దేనివల్ల మళ్ళీ మీరు లైఫ్లో సెటిల్ అవుతారు కూడా అని చెప్పే విషయంగా ఉంటుంది. ఒకసారి మీ వ్యక్తిగత జాతకం తీసుకున్న తర్వాత మీ యొక్క లగ్నం ఏమిటి, మీ యొక్క రాశి ఏమిటి, నక్షత్రము, గ్రహాలు ఏ ఇంట్లో సంచరిస్తున్నాయి, మీ యొక్క దశ ఏమి నడుస్తుంది, ఏమి చేయగలిగితే మీ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారాలు లభిస్తాయి. ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ, ప్రేమలో కానీ, ఆర్థిక సమస్యలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, వ్యాపారంలో కానీ దేంట్లో మీరు అద్భుతంగా యోగిస్తారని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎటువంటి రత్నాలు మీకు ధరించాలి, రుద్రాక్షలు కానీ ఏది చేయాలన్నా మా యొక్క సలహా తీసుకోవడం వల్ల కింద కనపడుతున్న నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని ఇప్పుడే మీ యొక్క సమస్యలకి పరిష్కారం తెలుసుకోవడం అంటే చేసుకోండి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.